స్క్రిప్ట్లో మీకు బాగా నచ్చి ఇది ఖచ్చితంగా చేయాలనిపించిన ఆస్పెక్ట్ ఏంటి?
Screenplay sir, screenplay చాలా బాగుంటుందండి సినిమాలో. మీకు తెలుసు, cinema is all about emotion. అది చాలా చాలా ఎక్కువగా కనపడుతుంది, ఇన్వాల్వ్ చేస్తుంది ఆ ఎమోషన్ అనేది.
హ్మ్.
అది నాకు బాగా నచ్చిందండి సినిమాలో. ఎస్పెషల్లీ జగ్గా క్యారెక్టర్, అంటే నా క్యారెక్టరు, వాడిని హేట్ చేస్తుంటారు. వాడిని ఎవడు, వాడికి ఒకే ఒక ఫ్రెండ్ రంగా, వాడు తప్ప ఎవరు అర్థం చేసుకునే మనుషులు ఉండరు. వాడు మంచోడా చెడ్డోడా అర్థం చేసుకోరు, చేసుకోలేదనే ఫీలింగ్ వాడికి అసలు ఉండదు. ఆడిదో ప్రపంచం, ఆ ప్రపంచంలో ఒక అమ్మాయి. అలా వాడికి అలా స్క్రీన్ ప్లేలో చాలా ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. కొత్త కొత్త ఎమోషన్, కొత్త కొత్త క్యారెక్టర్లు, కొత్త కొత్త ఎమోషన్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. అది ఒక్కో చోట బరస్ట్ అవుతాము కూర్చున్న ఆడియన్ కూడా, అంటే చాలా బలంగా బరువుగా అనిపిస్తుంది. అబ్బా ఏంట్రా ఇప్పుడు ఇలా అవుతా, ఇలాంటి స్క్రీన్ ప్లే బాగా చేసుకున్నాడండి అతను. నాకు ఇప్పుడు ఒకటే ఏంటంటే, నా క్యారెక్టర్ యాజ్ నాకు చెప్పింది చేశాడు, ఇది మిగతా అంతా కూడా ఇలా చేశాడా, ఇలా చేస్తే మాత్రం దీన్ని ఎవడ ఆపలేడు. ఏదో ఒకటి ఉంది, చూడాలి ఇప్పుడు సినిమా నేను, అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో డెఫినెట్గా బజ్ ఉండొచ్చు అనిపిస్తుందండి. మీకు తెలుసు ఈ సినిమా అనేది రిలీజు టైము ఇవన్నీ, కానీ ఒక మంచి సినిమా అండి, అదైతే గ్యారంటీ, మంచి కంటెంట్.
ఆ, అవునవును, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ